స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసి మీ డబ్బులు డబుల్ చేసుకోవాలనుకుంటున్నారా? విజయవాడలో జరిగే సుందరరామిరెడ్డి గారి లైవ్ సెమినార్ కి అటెండ్ అవ్వండి.
నమస్తే, welcome back to Suman TV. నేను మీ సంజయ్. ఈరోజు మనతో పాటు ఉన్నారు సైకాలజిస్ట్ విజయ్ జక్కోచి గారు. సార్తో మాట్లాడి అక్రమ సంబంధాల గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే sir.
Thank you Sanjay గారు.
అండ్ సార్, బయట చూసుకుంటే సార్, ఈ అక్రమ సంబంధాలు అనేవి పెరిగిపోతున్నాయి సార్ విపరీతంగా.
Yes yes
ఎంత దారుణంగా ఉన్నాయంటే ప్రేమించిన భార్యాభర్తలు కూడా, అంటే ఏ విధంగా ప్రేమించి పెళ్లి చేసుకున్న వాళ్ళు కూడా బయట అక్రమ సంబంధాలకి అలవాటు పడుతున్నారు.
yes yes
మేజర్గా మగవాళ్ళలో చూసుకుంటే ఈ అక్రమ సంబంధాలకి అలవాటు పడడానికి గల కారణాలు ఏంటంటారు అసలు?
లవ్నే తీసుకుందాం మనం. ఇక్కడ ఏమవుతుందంటే ఒక ఇద్దరు లవర్స్ ఉన్నారు. స్టార్టింగ్ ఏమవుతుంది, ఫ్రెండ్షిప్తో స్టార్ట్ అవుతుంది. ఎనీ రిలేషన్ తీసుకుంటే మనకి క్లాస్ రూమ్లోనూ బయట ఎక్కడన్నా ఆకర్షించబడే ఫస్ట్ లవ్ జరిగేది ఏంటి, ఆకర్షణ.
అవును.
ఫర్ ఎగ్జాంపుల్ ఒక అమ్మాయి కానీ ఒక అబ్బాయి కానీ చూడడానికి కూడా అగ్లీగా ఉన్నారనుకోండి, ఎనీబడి లవ్ అసలు జరగదు.
నో.
అట్రాక్షన్ ఎక్కడ జరుగుతుంది, బాడీని చూస్తే వస్తుంది అన్నట్టు. సో అది జరగడం వల్ల ఏమవుతుందంటే ఆ సీక్వెన్స్గా మనం ప్యారలల్గా వెళ్తుంటారు అన్నట్టు. ఎక్కడైతే వెళ్ళినప్పుడు వాళ్ళకి కావాల్సింది దొరికింది అనుకోండి, ఐదర్ దొరికితేనే చేసి వదిలేస్తారు, దొరకకుండానన్నా వదిలేస్తారు. టూ థింగ్స్ ఉంటాయి ఇక్కడ. దొరికేది ఏంది, వాళ్ళకి కావాల్సిన ఫిజికల్ థింగ్స్, ఆ కోరికలు నెరవేరితే వాళ్ళు వదిలేస్తారు. సెకండ్ ఏంటంటే దొరకంది ఏంటంటే మనీ కానీ వాళ్ళకి కావాల్సిన అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఎక్కడికైనా తీసుకెళ్ళి ఏదైనా ఇప్పిస్తారు గిఫ్ట్స్ కానీ ఇంకా సో మెనీ థింగ్స్.
ఓకే.
అవి దొరకనప్పుడు ఏంటంటే సెకండ్ ఆప్షన్కి వెళ్తారు అన్నట్టు.
అంటే మీరు ఓకే.
సెకండ్ ఆప్షన్ ఇక్కడ ఏమనుకున్నా అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రీసెంట్లీ ఒక కోయంబత్తూర్లో ఒక అమ్మాయి ఎట్ ఏ టైం ఒకటే కాలేజీలో ముగ్గురిని ప్రేమించింది.
ఎట్ ఏ టైంలో ముగ్గురు
ఎట్ ఏ టైము ఒకటే క్లాస్ రూమ్లో ఒకటే అమ్మాయిని.
అది ప్రేమ ఎట్లా అవుద్ది సార్ నాకు?
అదే అంటున్నా నేను. ఇక్కడ ఏమైందంటే ఒక అబ్బాయి దగ్గర స్టడీ ఉంది చూడండి, ఆ అమ్మాయి ఎంత లాజికల్ సెన్స్తో ఆలోచిందంటే, ఒక అబ్బాయి దగ్గర ఆస్తి ఉంది, ఇంకో దగ్గర ఎంటర్టైన్మెంట్ ఉంది.
ఓహో, ఓకే.
స్టడీ కావాలి అమ్మాయికి, మనీ కావాలి, ఎంటర్టైన్మెంట్ కావాలి.
అంటే ఇప్పుడు ఫ్యూచర్లో వీళ్ళ ముగ్గురులో ఎవరు బాగా సెటిల్ అయితే వాళ్ళని చేసుకుంటుంది.
యా, కాకపోతే మీ ఇక్కడ డ్రాస్టిక్ ఏమైందంటే ముగ్గురు కలిసి అమ్మాయిని చంపేశారు.
ఓ, ముగ్గురు కలిసి.
ముగ్గురు కలిసి, ఆ ముగ్గురు ఫ్రెండ్స్. అంటే చూడండి ఎలా జరుగుతుందంటే ఆ అమ్మాయికి ఒక ఆలోచన కూడా కాలేదు. ఎందుకంటే ఆ ముగ్గురిని వాడుకుంటున్న, ఇండైరెక్ట్లీ చెప్పాలంటే మనం ఒక లో స్థాయికి దిగి చెప్పాలంటే వాడుకోవడమే, అవునా కదా?
అవును సార్, డైరెక్ట్గా చెప్పాలంటే నిజంగా మీరు అంటే అవును.
ఇండైరెక్ట్ అంతే కదా, ఆ చెప్పకూడదు కానీ చెప్పాల్సి వస్తే మాత్రం వాడుకోవడమే. ఆడ ఎక్కడ ప్రేమ ఉంది అసలు? లేదు.
ప్రేమ లేదు సార్.
ఇప్పుడు ముగ్గురిని ఎట్ ఏ టైం అంటే ఒకరి తర్వాత ఒకరు వచ్చిందంటే మేబీ అతన్ని క్యారెక్టర్ నచ్చకను, తన ప్రవర్తనను, ఇంకేదైనా తను అంటే తనతో మాట్లాడే విధానం కావచ్చు, తన లోపల ఎలాంటి డెవలప్మెంట్ లేదు ఫ్యూచర్ గురించి అన్నా కావచ్చు. మేబీ సమ్ టైమ్స్ జరుగుతుంది. ఇప్పుడు ఒక అబ్బాయి ప్రేమించినప్పుడు తన కెరీర్ గురించి ఏం ఆలోచన అంటే ఇంట్లో పేరెంట్స్ ఏమంటారు అని కూడా వదిలేయచ్చు.
ఓకే.
That is a valid thing. కానీ
అవును సార్, కానీ మీరు అన్నట్టు కరెక్టే. ఇలా ప్రాక్టికల్గా ఆలోచన చేసిన విషయాల్లో మాత్రం ఇలాంటివి జరుగుతుంటాయి. కానీ ఒక ప్రేమించి పెళ్లి చేసుకునో లేకపోతే సంథింగ్ నార్మల్గా పెళ్లి చేసుకునో వాళ్ళు ఒక బాండింగ్లో ఉన్నారు ఆల్రెడీ. ఫిజికల్లీ వీళ్ళతో కనెక్ట్ అయ్యి ఉన్నప్పుడు వీళ్ళతో ఒక ఎమోషనల్ బాండింగ్ అనేది ఉంటుంది ఫ్యామిలీలో.
ఎస్
ఇవన్నీ పక్కన పెట్టి ఇంకొక అమ్మాయికి అలవాటు పడడం ఇది ఎలా, ఎందుకు జరుగుతుంది అంటారు? ఈ కంపాటబిలిటీ ఎందుకు మారుతుంది అసలు?
ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక మంచి డిన్నర్కి ఇన్వైట్ చేశారు.
మీరు మంచి ఎక్స్పెక్టేషన్తో వెళ్ళారు, అక్కడ ఓన్లీ 2 కర్రీస్ పెట్టారు, మీకు ఏ ఫీలింగ్ అనిపిస్తుంది?
హ్మ్. హ్మ్.
అంబియన్స్ అంతా బాగుంది, అవునా?
హ్మ్.
అరే ఒక టేస్ట్, మనిషికి టేస్ట్ అంటే డిఫరెంట్. ఒక వ్యక్తికి ఒక ఫుడ్ మంచిగా తిన్నప్పుడు ఇంకోటి ఏది పెట్టినా కూడా చూడండి, ఒక పులి కానీ ఒక సింహం కానీ కడుపు మీద తినాక దాని ముందు నడుచుకుంటూ వెళ్ళినా కూడా పట్టించుకోదు.
హ్మ్. పట్టించుకోదు. అవును.
అదే హ్యూమన్ బీయింగ్ అంటే చూసారు, నోటి ఆకలి అండ్ కడుపు ఆకలి అంటారు సార్.
రుచి. అవును సార్.
కడుపు ఆకలి ఉంటే ఓకే, నోటి ఆకలి ఉండద్దు. సేమ్ ఇక్కడ జరిగేది కూడా సేమ్ రెసిప్రోకల్గా ఇక్కడ తీసుకుంటే ఏమైందంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక వైఫ్ అండ్ హస్బెండ్ అనుకోండి, స్టార్టింగ్లో పెళ్ళైనప్పుడు బాగానే ఉంటారు, ఎందుకంటే అందరు చుట్టాలు వస్తుంటారు, అందరు చూస్తుంటారు, మళ్ళీ పేరెంట్స్ కానీ రకరకాలుగా జరుగుతుంటాయి.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
స్టార్టింగ్ ఒక 3-4 మంత్స్ చాలా బాగుంటుంది.
హ్మ్. హ్మ్.
సో ఈ మధ్యలో వాళ్ళకి మంచి కావాల్సిన ఎంజాయ్మెంట్ ఉంటుంది, వాళ్ళ మధ్యలో కూడా ఒక అనుబంధం అనేది పెరుగుతుంది.
హ్మ్.
కానీ రాను రాను ఏమవుతుందంటే ఎస్పెషల్లీ పిల్లలు పుట్టిన తర్వాత గ్యాప్ పెరుగుతుంది అన్నట్టు.
హ్మ్.
అంటే సెక్స్ అనేది ఎలా ఉంటుందంటే ఒక బయాలజికల్ నీడ్, ఓకేనా?
హ్మ్.
ఆ ప్రేమ అంటే ప్రేమలో అత్యధికంగా ఇచ్చేది ఏంటంటే ఒక లవ్, అంటే అల్టిమేట్ ఎక్స్ప్రెషన్ ఆఫ్ లవ్ అంటారు కదా, ఇక్కడ దక్కట్లేదు అది చాలామందికి.
హ్మ్. ఓహ్!
అంటే వాళ్ళు బిజీలో ఉండడం కావచ్చు, పిల్లల్ని ఏదో పెంచాలనే విధానంలో కావచ్చు, మేబీ పని ఒత్తిడిగా కూడా కావచ్చు.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు చూసుకుంటే ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ వర్క్ చేస్తున్నారు, ఎవరికి టైం ఉండట్లేదు.
అవును.
అలిసిపోయి వచ్చినప్పుడు మనం అండర్స్టాండ్ చేసుకోవాలి, విసిగించద్దు.
హ్మ్.
అదొక పనిలా కాకుండా వాళ్ళు ఏంటంటే ఆ టైంలో అది జరిగిపోవాలి అంతే. అది జరగలేదంటే ఏం చేయాలి? సెకండ్ ఆప్షన్కి వెళ్తారు. మేబీ అమ్మాయి కావచ్చు, అబ్బాయి కావచ్చు.
హ్మ్.
చెప్తుంటే వినడానికి, ఆలోచిస్తే మనకు చూడడానికి కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది.
హ్మ్.
కాకపోతే చాలా కార్పొరేట్ సెక్టార్స్లో మనం చూసుకుంటే ఏంటంటే ఇష్టంతో కాదు, సొసైటీ ఏమనుకుంటారో వదిలేస్తే అనే భావంతో ఉన్నారు. సో ఇదే జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళకి
అసలు ఇలాంటివి జరగకుండా ఉండాలంటే ఏం చేయాలంటారు? అసలు మనకి ప్రాబ్లమ్ ఎక్కడుందో తెలుస్తుంది. అసలు అక్రమ సంబంధాలు పెట్టుకోవడానికి గల కారణాలు కూడా తెలుస్తున్నాయి. అసలు వీటిని సాల్వ్ చేసే మార్గం ఏంటంటారు అసలు?
only one thing, work life balance అంటారు కదా, వర్క్ని లైఫ్ని బ్యాలెన్స్ చేయాలి.
హ్మ్. హ్మ్.
బయట ఎంత ఇంపార్టెన్స్ ఇస్తాం, చాలామంది ఏంటంటే బయట జరిగిన సంఘటనలు తీసుకొచ్చి ఇంట్లో రుద్దుతారు.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్, ఒక హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళాడు, అక్కడ బాస్ మీరు చెప్పిన వర్క్ చేయలేదు సంథింగ్, అక్కడ తను ఏదో తిట్టాడు.
హ్మ్. హ్మ్.
ఆ ప్రెషర్ అంతా ఏం చేస్తాడు, బాస్ మీద చూపించలేడు, ఎందుకంటే జాబ్ నుంచి తీసేస్తారని.
హ్మ్. అవును.
ఆ సీక్వెన్స్ మార్నింగ్ నుంచి వెళ్ళి ఎవరెవరు డిస్టర్బ్ చేస్తున్నారు, వస్తున్నారు వస్తున్నారు, ఈవినింగ్ వచ్చేటతోనే మనకు ఒక దొరికే ఒక టూల్ ఏంటి, వైఫ్, అవునా కదా?
పర్సన్. వైఫ్.
ఇక్కడ తీసుకొచ్చి రుద్దేస్తాం మనం, ఓకేనా, అంతే కదా.
హ్మ్.
సో అది జరుగుతున్నప్పుడు తను కూడా ఆలోచించి ఓకే పాపం ప్రెషర్లు వచ్చిందని అనుకుంటారా? అస్సలు అనుకోరు.
హ్మ్.
తను కూడా ఆపోజిట్లో కంపల్సరీ ఏదో ఒకటి అనేస్తుంది, అక్కడ గ్యాప్ పెరుగుతుంటుంది అన్నట్టు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒక వ్యక్తి పెయిన్లో ఉన్నప్పుడు మనం అది తగ్గించాలంటే ఏం చేయాలి, తనని కన్సోల్ చేయాలి.
హ్మ్.
మేబీ ఆ సిచ్యువేషన్లో ఏ సిచ్యువేషన్లో అన్నాడో పోనీలే అని ఒక విధానంగా ఉంటే బాగుంటుంది.
అవును.
కానీ అది అలా కాకుండా ఉండడం వల్ల ఏంటంటే ఈ గ్యాప్ పెరిగిపోతుంది. ఒక ఎగ్జాంపుల్ చెప్తాను.
హ్మ్. ఓకే.
రీసెంట్లీ మా ఫ్రెండ్ ఫ్యామిలీలో జరిగింది ఒక 2 years back.
హ్మ్. హ్మ్.
2 or 3 years back ఒక అమ్మాయి, మహబూబ్నగర్కి చెందిన అమ్మాయి, వాళ్ళు లవ్ చేసి అబ్బాయిని లవ్ చేసి అమ్మాయి పెళ్లి చేసుకుంది.
ఓకే.
తను మేనబావ అన్నట్టు, Rich persons, వీళ్ళు పూర్.
ఓకే. ఓకే.
వాళ్ళ మదర్ కూడా ఏడుస్తుందని అబ్బాయి కూడా పోనీలే అని చేసుకున్నాడు. మంచి ఒక 10 years మంచిగా జరిగింది లైఫ్. ఈ అబ్బాయి ఏంటంటే కాంట్రాక్ట్గా మారిపోయాడు అన్నట్టు. ఓ బిజీ లైఫ్, ఇంటికి రావడం లేదు.
ఓకే.
ఈ అమ్మాయికి ఏంటంటే ఒక లోన్లీ అనే స్పేస్ వచ్చేసింది అన్నట్టు. ఇదే టైంలో అమ్మాయికి ఒక యాక్సిడెంట్ అవుతుంది, ఒక ఫిజియోథెరపిస్ట్ దగ్గరికి వెళ్తుంది. అతను ఒక ఇప్పుడు ఎవరైనా కూడా అంటే వల వేయాలంటే ఒక కైండ్ ఆఫ్ మెంటాలిటీతో వస్తారు, అవునా కదా?
అవును. అవును.
ప్రేమ చూపించడం, ఇంకేదన్నా పొలైట్నెస్తో చూడడం.
అవును.
సో ఆ వ్యక్తికి, ఆపోజిట్ వ్యక్తికి ఏం కావాలి? మనీ కావాలి, ఆమె అనుకున్న మనీ. ఈమెకేం కావాలి? తనకు హ్యాపీనెస్ ఇచ్చే వ్యక్తి కావాలి. సో ఇక్కడ రిలేషన్ పెరిగింది. సో అది ట్రావెల్ చేశారు. ఈ వ్యక్తికి చాలామంది చెప్పారు భర్తకి, ఇలా మీ మెసేజ్ చాలా దగ్గర తిరుగుతుందన్నా కూడా, అదేంటంటే నా సొంత మర్దలు నన్ను ప్రేమించి పెళ్లి చేసుకుంది, ఏడ్చింది చేసిందని తను పట్టించుకోలేదు. ఇది ఎందుకంటే is a good person చెప్పాలంటే, నమ్మాడు మొత్తం. సో ఒకరోజు ఇంటికి వచ్చారు, అమ్మాయి డిసైడ్ అయిపోయింది ఇతనితో ఉంటే. కాకపోతే ఇక్కడ జరిగిన ప్రాబ్లం ఏంటంటే, ఆ ప్రేమించిన వ్యక్తి అంటే తనతో బ్యాడ్ రిలేషన్ ఉన్న వ్యక్తి, తన భర్త ఆల్మోస్ట్ పోలికల్ సేమ్ బాడీ. సో ఆమె క్రుయాలిటీ చూడండి. ప్లస్ సైకాలజీ అంటే డాక్టర్, ఫిజియోథెరపిస్ట్ కాబట్టి డాక్టర్గా ఎంతో కొంత అనుభవం ఉంటుంది.
అవును.
ఆమె ఏం చేసింది, డబ్బు ఉంది అన్నీ ఉంది, అతన్ని చంపేసి నీ ఫేస్కు సర్జరీ చేపిస్తావు. ఎవడు సినిమాలు ఉంటాయి చూసారా, అల్లు అర్జున్ అండ్ రామ్ చరణ్ది.
అబ్బా! అవును సార్.
అలా చేయాలని భర్త చుడుతోనే ఆల్రెడీ డాక్టర్ దగ్గర మత్తు పదార్థ అంటే ఇంజెక్షన్స్ ఉంటాయి. తను పడుకున్నప్పుడు మత్తు ఇచ్చారు, ఫేస్ మీద ఏదో కొట్టేసి చంపేశారు.
ఓహ్!
ఈ ప్రేమించిన వ్యక్తి చూడండి, ఇది దారుణం. ఆ ప్రేమించిన వ్యక్తి మీద కిరోసిన్ పోసి అంటుపెట్టిందట ఫేస్.
అబ్బా! ఫేస్.
అంటే ఎంత వాళ్ళు క్రుయాలిటీ వచ్చారని చూడండి. ఒక ప్రేమించిన వ్యక్తిని, ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఇదంతా ఆలోచించలేదు.
సార్ ఇంత మనుషులు నిజంగా ఇంత క్రూరంగా ఉంటారు అంటే ఏ విధంగా అంటే అక్రమ సంబంధం అనేది ఒక సెక్స్ కోసం ఎంత దూరం వరకు వెళ్తారా?
అంటే ఇక్కడ ఏంటంటే గ్యాప్ పెరిగిపోతుంది. అంటే ఇవ్వాల్సిన వ్యక్తి ప్రేమను ఇవ్వట్లేకపోతే వాళ్ళు ఏదో వెతుకుంటున్నారు, ఓకేనా. ఆ సందర్భంలోనే ఇది జరిగింది. ఆ హాస్పిటల్కి వచ్చారు, ఎవరు గుర్తుపట్టలేదు. 2-3 days జరిపింది. తను బ్రాహ్మిన్, ఎవరైతే అబ్బాయి అంటే ఎక్స్ అంటే తను ఆకర్షించబడిన చనిపోయిన ఆయన రెడ్డిస్, ఇతను అది అన్నట్టు.
ఓకే. చనిపోయిన అబ్బాయి. ఓకే. ఆ!
సో ఆ సందర్భంలో ఏమైంది, తనకు నాన్ వెజ్ ఇస్తారు కదా మనకు సూప్స్, మన బాడీలో ఫేస్ కావాలంటే ఫిజికల్గా రావాలని, సో తినను అన్నాడు అన్నట్టు.
అవును.
అప్పుడు తల్లికి డౌట్ వచ్చింది, ఇతను మంచి నాన్ వెజ్ తింటాడు అని. అక్కడ బయటపడింది, లేకుంటే అసలు బయటనే పడదు.
ఓహ్!
ఎందుకంటే ఆమె ఆ డాక్టర్ చెప్పింది ఏంటంటే, తను దాదాపు ఒక 6 months నుంచి వెళ్ళి ప్లాస్టిక్ సర్జరీ ఎలా చేయాలని దాని గురించి చాలాసార్లు రీసెర్చ్ చేసిందట హాస్పిటల్కి వచ్చి.
ఓకే.
అంటే 6 months నుంచి వెళ్ళి ఆమె మెదడులో జరుగుతుంది ఎప్పుడో వేసేయాలని.
ఓహ్!
మీరు ఇంత ముందుకు మనకు ఈ రీసెంట్లీ జరిగిన సంఘటనలన్నీ మనకి ఇవన్నీ చూసుకుంటే Pre planned, అంత ఈజీగా ఏది జరగదు మనకి.
యెస్. యెస్. అవును. Pre planned. okay. కానీ సార్ నిజంగా ఒక మనుషుల మధ్య ఒక పెళ్లి ఇలాంటి బంధం ఏర్పడుతుందంటే వాళ్ళ మధ్య ప్రేమాభిమానాలు, ఒక ఎమోషనల్ బాండింగు వీటి గురించి అనుకుంటాం కానీ, మరి సెక్స్ కోసం ఎంత దిగజారుతారా నిజంగా మనుషులు?
యా, వాతావరణం అలానే ఉంది. ఎందుకంటే మనకి ఇప్పుడు చూసుకుంటే మనకేంటంటే మనం పెరుగుతున్న వాతావరణం కానీ, తిరుగుతున్న ప్రజలు కానీ, మనం ఏ కంపెనీలో ఉంటే ఆ వ్యక్తికి ఆలోచనలు వస్తాయి.
హ్మ్.
మంచి వ్యక్తులతో తిరిగితే మంచిగా మారుతాడు ఏ చెడు వ్యక్తి అయినా.
హ్మ్. హ్మ్.
ఒక చెడు వ్యక్తిని 10 మంది చెడ్డ వాళ్ళలో పడేయండి, ఏదో ఒక సందర్భంలో తప్పు చేస్తాడు తను.
హ్మ్.
సో ఇలాంటివి జరుగుతాయి. అంటే సీక్వెన్స్ అన్న యాక్షన్స్ అన్నట్టు ఇవన్నీ చూసి
ఇలాంటి సంఘటనలు మళ్ళీ మళ్ళీ జరగకుండా ఉండాలంటే, ఇలాంటి అక్రమ సంబంధాల బారిన పడి భార్యల్ని, భర్తల్ని చంపుకోకుండా వాళ్ళ లైఫ్ హ్యాపీగా గడపాలంటే మీరు ముఖ్యంగా ఏం చెప్తారు వాళ్ళకి?
ఒక్క టిప్ అంతే. ఇప్పుడు భార్య కానీ భర్త కానీ ఒక డైలీలో ఒక హాఫ్ అన్ అవర్ స్పెండ్ చేయండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు నిద్ర ఫర్ ఎగ్జాంపుల్స్ 8 అవర్స్ పోతారు అనుకోండి, అందులో ఒక హాఫ్ అన్ అవర్ కట్ చేయండి.
హ్మ్.
ఇద్దరు కూర్చుని మాట్లాడండి, పిల్లలు పడుకున్నప్పుడు కానీ పిల్లలు లేనప్పుడు కానీ అసలు ఎలా ఉన్నావు, ఏం చేస్తున్నావు అని ఇలాంటి రిలేషన్షిప్లో వెళ్ళారనుకోండి, ఐదర్ వైఫ్ కానీ హస్బెండ్ కానీ ఎలా అంటే, అరే నా గురించి ఒక వ్యక్తి ఉన్నాడు, ఆలోచించే వ్యక్తి.
హ్మ్. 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 హ్మ్.
ఎంతమంది మాట్లాడుతున్నారు ఈ రోజులలో వచ్చి? No one.
లేదు.
వాళ్ళకున్న ప్రెషర్, వాళ్ళు ఏమంటారు అంటే మాట్లాడట్లే అంటే మీకోసమే కష్టపడేది అంటారు. ఆ కష్టపడేది ఎవరి కోసం?
అవును.
ఫ్యామిలీ కోసమే కదా.
అవును.
ఆ కష్టపడే టైంలో జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ ఫ్యామిలీకి ఇస్తే ఐదర్ వైఫ్ కానీ హస్బెండ్ కానీ ఎంత బాగుంటుంది వాళ్ళ రిలేషన్ అనేది.
హ్మ్. యెస్. హ్మ్.
మనం చూస్తుంటాం కొందరు కపుల్స్ అద్భుతంగా ఉంటారు, అవునా కదా?
అవును. అవును. నిజంగా.
మనం కొన్ని జీవిత రాజశేఖర్ ఇలాంటి వాళ్ళని చూడండి, ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినాయి, వాళ్ళ ఎకనామికల్గా కూడా చాలా ఇబ్బందులు పడ్డారు, కానీ ఎంత హ్యాపీగా ఉంటారు వాళ్ళు.
అవును. అవును సార్.
ఆ రిలేషన్ ఉండాలి ప్రతి ఒక్కరికి, అంటే టైం ఇవ్వాలి మెయిన్గా ఫ్యామిలీకి.
యెస్. యాహ్! అబ్సల్యూట్‌లీ. అసలు అక్రమ సంబంధాలు ఎందుకు పెట్టుకోవాల్సొస్తుందన్న కోణంలో ఆలోచిస్తుంటే ఇక్కడ అసలు అక్రమ సంబంధం అని పెట్టుకున్న తర్వాత కూడా ఎంత ఘోరంగా మారుతుంది లైఫ్ అనేది చాలా విచిత్రంగా అనిపిస్తుంది నాకు చూస్తుంటే. ఒక ఫిజికల్ రిలేషన్ గురించి ప్రాణాల వరకు, ప్రాణాలు తీసేంత వరకు వెళ్తున్నారు ఇక్కడ మనుషులు చూసుకుంటే.
Yes yes yes
అండ్ ఇదంతా చిన్న నిప్పురవ్వతో స్టార్ట్ అవుతుందంటారు చూసారా?
yes gap అంటే చిన్న గ్యాప్ అన్నట్టు.
ప్రతిదానికి ఒక చిన్న యెస్. ఎగ్జాక్ట్‌లీ. ఎగ్జాక్ట్‌లీ. వీళ్ళ మధ్య వచ్చిన ఒక చిన్న గ్యాప్ ఎంతటి దారుణాలకు దారితీస్తుంది.
ఎస్, చంపేసే వరకు వెళ్తుంది అది.
Yeah! Exactly sir. Thank you sir. Thank you very much sir.
Thank you, thank you so much.